నా పేరు అరుణ అండి. అనకాపల్లి మండలం, అది మూలపేట గ్రామంలో ఉంటున్నాము. 2 నెలల క్రితం అవుతుంది కాలువలు తవ్వేసి. మాకు ఇంట్లోకి వెళ్ళడానికి మెట్లకి దారకం కూడా లేదు. అలాగే ఇంట్లోకి నీళ్ళు కూడా ఇబ్బందిగా ఉంది. మా సొంత కొలాయిలు కూడా తవ్వేయడం జరిగింది. వీధి కొలాయిలు కూడా లేవు. అలాగని అధికారులకు ఫోన్ చేసి అడుగుతున్నా ఎవరు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు దాదాపు 2 నెలలు అవుతుంది కాలువలు తవ్వేసి. పిల్లలు కూడా పడిపోతున్నారు. మాకు వెళ్ళడానికి అయితే ఇంట్లోకి వెళ్ళడానికి దారకం లేదు. చెక్కలు వేసుకొని పక్క సందులోంచి అట్లోంచి వెళ్ళాల్సి వస్తుంది. అసలు ఎవరు పట్టించుకోవట్లేదు. ఎవరైనా ఏమైనా అడిగితే కప్పించుకోండి అంటున్నారు. కప్పించుకున్నా సరే మాకు మెట్లు గట్రా అన్నీ తవ్వేశారు. ఎలా వెళ్ళాలో అర్థం కావట్లేదు. ఎంతమంది చెప్పినా ఏం చేసినా అసలు ఎవరు పట్టించుకోవట్లేదు. మరి దీనికి ఏంటి పరిష్కారం అనేది అడుగుతున్నాను. నా పేరు అరుణ అండి. అనకాపల్లి మండలం, అది మూలపేట గ్రామంలో ఉంటున్నాము. 2 నెలల క్రితం అవుతుంది కాలువలు తవ్వేసి. మాకు ఇంట్లోకి వెళ్ళడానికి మెట్లకి దారకం కూడా లేదు. అలాగే ఇంట్లోకి నీళ్ళు కూడా ఇబ్బందిగా ఉంది. మా సొంత కొలాయిలు కూడా తవ్వేయడం జరిగింది. వీధి కొలాయిలు కూడా లేవు. అలాగని అధికారులకు ఫోన్ చేసి అడుగుతున్నా ఎవరు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు దాదాపు 2 నెలలు అవుతుంది కాలువలు తవ్వేసి. పిల్లలు కూడా పడిపోతున్నారు. మాకు వెళ్ళడానికి అయితే ఇంట్లోకి వెళ్ళడానికి దారకం లేదు. చెక్కలు వేసుకొని పక్క సందులోంచి అట్లోంచి వెళ్ళాల్సి వస్తుంది. అసలు ఎవరు పట్టించుకోవట్లేదు. ఎవరైనా ఏమైనా అడిగితే కప్పించుకోండి అంటున్నారు. కప్పించుకున్నా సరే మాకు మెట్లు గట్రా అన్నీ తవ్వేశారు. ఎలా వెళ్ళాలో అర్థం కావట్లేదు. ఎంతమంది చెప్పినా ఏం చేసినా అసలు ఎవరు పట్టించుకోవట్లేదు. మరి దీనికి ఏంటి పరిష్కారం అనేది అడుగుతున్నాను. నా పేరు అరుణ అండి. అనకాపల్లి మండలం, అది మూలపేట గ్రామంలో ఉంటున్నాము. 2 నెలల క్రితం అవుతుంది కాలువలు తవ్వేసి. మాకు ఇంట్లోకి వెళ్ళడానికి మెట్లకి దారకం కూడా లేదు. అలాగే ఇంట్లోకి నీళ్ళు కూడా ఇబ్బందిగా ఉంది. మా సొంత కొలాయిలు కూడా తవ్వేయడం జరిగింది. వీధి కొలాయిలు కూడా లేవు. అలాగని అధికారులకు ఫోన్ చేసి అడుగుతున్నా ఎవరు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు దాదాపు 2 నెలలు అవుతుంది కాలువలు తవ్వేసి. పిల్లలు కూడా పడిపోతున్నారు. మాకు వెళ్ళడానికి అయితే ఇంట్లోకి వెళ్ళడానికి దారకం లేదు. చెక్కలు వేసుకొని పక్క సందులోంచి అట్లోంచి వెళ్ళాల్సి వస్తుంది. అసలు ఎవరు పట్టించుకోవట్లేదు. ఎవరైనా ఏమైనా అడిగితే కప్పించుకోండి అంటున్నారు. కప్పించుకున్నా సరే మాకు మెట్లు గట్రా అన్నీ తవ్వేశారు. ఎలా వెళ్ళాలో అర్థం కావట్లేదు. ఎంతమంది చెప్పినా ఏం చేసినా అసలు ఎవరు పట్టించుకోవట్లేదు. మరి దీనికి ఏంటి పరిష్కారం అనేది అడుగుతున్నాను.